అందరికీ నమస్కారం అండి. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, కొంతమందికి అనుమానాలు తీర్చడానికి, నేను చేసే కేసుల గురించి అనుమానాలు తీర్చడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది డబ్బులు తీసుకుని చేస్తుంది, డబ్బులు తీసుకుని చేస్తుంది అనేది ఒక స్ప్రెడ్ అవుతుంది. దానికి క్లారిటీ ఇవ్వడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. డబ్బులు తీసుకుని చేస్తుంది, డబ్బులు తీసుకుని చేస్తుంది అనేది స్ప్రెడ్ చేస్తున్నారు, కానీ ఆ డబ్బులు ఎందుకు తీసుకుంటుంది అనేది మీరు ఆలోచించరు. ఎందుకని పిటిషన్ వేయటానికి, నెక్స్ట్ లీగల్గా ప్రొసీడ్ అవటానికి లాయర్లు ఏమి ఫ్రీగా చేయరుగా, పిటిషన్ లాయర్ ఫ్రీగా ఏం చేయరు, కొట్టరుగా. నా తరపున ఒక లీగల్ అడ్వైజర్ ఉన్నారు, ఆ లీగల్ తరపున పిటిషన్ వేయడానికి లీగల్ ఛార్జెస్ తీసుకుంటున్నాం తప్ప కేసులు ఎవరు ఫ్రీగా చేస్తున్నారో చెప్పండి. నాకు అన్ని లైసెన్సులు అన్ని పక్కాగా ఉండి కూడా నేను చేస్తున్నాను. ఒక హ్యాండిక్యాప్డ్ కేసులు చేస్తుంది, భార్యాభర్తలను కలుపుతుంది అనేది అదెందుకు మీరు గుర్తించరు? డబ్బులు ఒకటే తీసుకుంటున్నానని అదొకటే స్ప్రెడ్ చేస్తున్నారా? నెక్స్ట్ నేను కరెక్ట్గా లీగల్గానే చేస్తున్నాను. నా ఆఫీస్కి ఎవరన్నా కేసు వస్తే ముందర కంప్లైంట్ ఫామ్ ఉంటుంది, కంప్లైంట్ నెంబర్ ఉంటుంది. ఇది ఫిల్ చేసినాక రిస్ రిసిప్ట్ ఇస్తాను నా ఆఫీస్ నుంచి. ఒక కేసు వచ్చిందంటే క్షుణ్ణంగా పరిశీలించి అటు ఇటు ఎంక్వైరీ చేసి, నా కంట్రోల్లో ఎంక్వైరీ టీం ఉంది, ఎంక్వైరీ చేసి నేను కేసు ఫాలోఅప్ చేస్తాను. ఇంకో విషయం చెప్తున్నాను, నా ఆఫీస్లో దాదాపు నేను ఇప్పుడు నూట ఇరవై కేసుల దాకా చేశాను, ఫ్యామిలీని కలిపాను. అది ఎవరు గుర్తించరు. ఎందుకని ఒక హ్యాండిక్యాప్డ్ ఫ్యామిలీని కలుపుతుంది అని దాన్ని స్ప్రెడ్ చేయరు, నెగిటివ్ అనేది గుర్తిస్తారా మీరు? తీసుకుంటున్నానండి అమౌంట్ ఎందుకు తీసుకుంటున్నాను? అవతల వాళ్ళు మాట వినకపోతే లీగల్గా ప్రొసీడ్ అవటానికి, నెక్స్ట్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వటానికి పిటిషన్లు కొట్టాలి కాబట్టి తీసుకుంటున్నాను. లీగల్గా ఇవ్వటానికి లాయర్లు ఏమి ఫ్రీగా చేయరు చేయరు. ఏ లాయర్ ఫ్రీగా చేస్తున్నారో చెప్పండి. దీన్ని ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారు? దానికి క్లారిటీ అనేది ఇద్దామనే వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకో క్లారిటీ, నా ఆఫీస్కి ఇరు పక్షాలు వచ్చి ఫ్యామిలీ కలిస్తే దాన్ని లీగల్గా నేను సంతకాలు పెట్టించుకుని కలిపి ఆ వార్డు సచివాలయానికి మహిళా కానిస్టేబుల్కి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు నేను మొన్న వైజాగ్లో కేసు చేశాను, సొంత డబ్బులు పెట్టుకుని వెళ్ళనా? సొంత డబ్బులు పెట్టుకుని వెళ్ళంగా, వాళ్ళు పెట్టుకుంటారు ఖర్చులు, నేను వెళ్ళి కేసు చేసి వస్తున్నాను. అది ఎందుకు గుర్తు, ఒక హ్యాండిక్యాప్డ్ అయినా పరాయి ఊరు వెళ్ళి మరీ చేసి వస్తుంది. అది ఎవరు కామెంట్లు ఎవరు పెట్టరు, అది కూడా నాకు నా చెవులు పడలేదు ఎప్పుడు, ఒక హ్యాండిక్యాప్డ్ అయినా కాపురాలు కలుపుతుంది అని. నేను ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చాను అంటే అదే చెప్తున్నాను, నా భర్త రెండు వేల పది పదిలో చనిపోయారు. అదే ఆ బాధ అనేది నాకు తెలుసు. తల్లి కన్న తల్లిదండ్రులు చ మన జీవితాంతం అనేది ఉండరు. నా బా నా కొడుకు కూడా ఆ తండ్రి బాధ ఏంటో మానసికంగా క్షోభంగా అనుభవించాడు. తల్లి నా తల్లి ఇప్పుడు నాకు దూరంగా ఉంది, ఒక పైసా అనేది నాకు ఇవ్వట్లా, నేను ఎలా బతకాలి?
ఇప్పుడే నా కన్నతల్లి దూరంగా ఉంది. నా కన్న తల్లిదండ్రులు కూడా నాకు నా కాలు ఫ్రాక్చర్ అయినప్పుడే నాకు పలకరిస్తానికి రాదు. అప్పుడు నేను ఎలా బతకాలి? అందుకని నేనేమి దొంగతనాలు కానీ ఇది తప్పుడు పనులు ఏం చేసే పక్కాగా లీగల్గానే కలెక్ట్ చేస్తున్నా, లీగల్గానే తీసుకుంటున్నా. నెక్స్ట్ నేను క్యాష్ కూడా తీసుకోవట్లే, ఫోన్పేనే అనిపిస్తున్నా. అది ఎందుకు గుర్తించరు? దయచేసి ఎలాంటి ఎలాంటి అనేది నా గురించి అనేది స్ప్రెడ్ చేయొద్దు. ఒక మంచిని అనేది గుర్తించి దాని గురించి స్ప్రెడ్ చేయండి. కానీ దయచేసి డబ్బులు తీసుకుంటుంది డబ్బులు తీసుకుంటుంది, నేను మినిమం అనేది తీసుకుంటా కేసుకి. ఎప్పుడు లీగల్గా పిటిషన్లు పట్టాల్సి వచ్చినప్పుడు తీసుకుంటున్నా. ఇద్దరు ఫ్యామిలీ ఇరుపక్షాలు కలిస్తే దానికి నేనేం తీసుకోవట్లే, ఫ్రీ ఆఫ్ కాస్టే. మీకు ఏదైనా డౌట్ వస్తే నా ఆఫీస్కి వచ్చి అడగండి. ఆ వన్ నూట ఇరవై కేసుల నెంబర్లు నేను ఇస్తాను, వాళ్ళకు ఫోన్ చేసి అడగండి. మొన్న ఈడే మొన్న ఒక కేసు చేశాను, ఫేస్బుక్లో అట్లా పెట్టాను. పెళ్లి చెడిపోయింది, మళ్ళీ దాన్ని దానికి నేను ఒక్క రూపాయి కూడా తీసుకోవాలి. అడగండి వెళ్ళి, మీకు అడ్రస్లో ఇస్తాను, ఆఫీస్కి రండి ఇస్తాను, వెళ్ళి అడగండి. అంతేగాని నా గురించి అనేది తప్పుడు ప్రచారాలను మాత్రం దయచేసి చేయవాకండి. ఉంటాను.